పండు మిరపకాయలు తీసుకోకూడదు, పచ్చడికి ఇవి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఊరుండి వచ్చిన రోజు ఇంకా వీడియో ఏమీ తీయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఏం కూర చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే ఫ్రిడ్జ్లో ములక్కాయలు కనిపించాయి. నేనైతే ములక్కాయలు తీసుకురాలేదు కదా, ఎక్కడ ఏంటి అని అడిగితే తెలిసిన వాళ్ళు ములక్కాయలు ఇచ్చారనమాట. సర్లే ములక్కాయ కోడిగుడ్డు టమాటా కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇటువైపు అయితే స్టవ్ మీద ఆల్రెడీ రైస్ కడిగి పెట్టేశాను, అన్నం అయితే ఉడుకుతుంది. ఇటువైపు అయితే కోడిగుడ్లు కూడా ఇంకా గిన్నెలో పెట్టేసి ఉడకబెట్టుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసేస్తే మంచిగా ఉడికిపోతాయి అనమాట. ఇటువైపు అయితే పాలు మార్నింగ్ వచ్చాయి, అలాగే నైట్ కూడా ఉన్నాయి. సపరేట్ సపరేట్ అయితే మరుగు పెడుతున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి కదా, అందుకని సపరేట్ సపరేట్ అయితే మరగబెడుతున్నాను అనమాట పాలు. ఇప్పుడైతే కూరకైతే తాలింపు వేస్తాను. ఇంకా అలాగే ఆయిల్ వేసేసి ఇంకా పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, గ్రేవీ వస్తుందని. అలాగే మనం కట్ చేసుకున్న ములక్కాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. దానికి నార్లు ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను అనమాట. ఇంకా అవి కొంచెం బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఉడకబెడతానులేండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుతాను అనమాట. ఇప్పుడైతే దీంట్లో పచ్చిమిరపకాయలు ఇంకా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉందనమాట. ఊరెళ్ళి వచ్చాను కదా, కొంచెం ఉంది పట్టాలి. ఇంకా అది కొంచెం ఉంది కాబట్టి ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసుకొని అది కూడా కలిపేసుకుంటున్నాను. ఈ కొంచెము ములక్కాయలన్నీ మగ్గిపోయిన తర్వాత, ఆయిల్లోనే మగ్గిపోయిన తర్వాత టమాటాలు అయితే నార్మల్గా వాష్ చేసేసుకొని ఇలా కట్టర్ ఉంటుంది, ఈ కట్టర్ కొన్ని నుండి నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి టమాటాలు ఇంకా మనం నార్మల్గా కట్ చేసామనుకోండి, వాటర్ అంతా కిందే పడిపోతాయి జ్యూసు. ఈ విధంగా కట్ చేయడం వల్ల టమాటాలు సన్నగా కట్ అవుతున్నాయి, అలాగే జ్యూస్ కూడా కింద పడడం లేదనమాట. నాకు చాలా బాగా అయితే యూజ్ అయింది. ఆన్లైన్లో ఉన్నాయి, అలాగే ఆఫ్లైన్లో కూడా ఉన్నాయన్నమాట. మాకు విజయవాడలో బెంజ్ సర్కిల్ దగ్గర గ్రాండ్ సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడైతే నేను తీసుకున్నాను. మీషోలో కూడా అవైలబుల్గా ఉన్నాయి, బాగున్నాయి ప్రోడక్ట్ అయితే. ఇంకా అలాగే నేను టమాటాలు వేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని గడ్డుప్పు వేసాను అనమాట. ఇంకా అది వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకుంటే మంచిగా టమాటాలన్నీ మగ్గిపోతాయి. ఇంతలోగా నిన్నైతే అత్తమ్మ ఊరెళ్ళే ముందనమాట కొంచెం ఇడ్లీకి పిండి వేసారు, అదైతే గట్టిగా వచ్చాయి అంటే ఇడ్లీలు, అందుకని ఇంకా అవేం చేయలేదు. ఇంకా కొంచెం పిండి ఉంటే దాంట్లో పునుగులు వేసేస్తున్నాను, ఇడ్లీ అయితే మంచిగా రాదని చెప్పేసి. పచ్చిమిరపకాయలు అలాగే నేను ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసి కొంచెం గోధుమ పిండి వేస్తున్నాను అనమాట, ఎందుకంటే లూజ్గా ఉంది పిండి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలుపుకుంటున్నాను. పులుపు ఉందేమని చూసాను అనమాట, బాగా పుల్లగా ఉందంటే కొంచెం పిండి తీసేద్దాం అనుకున్నాను. ఇంక ఇది ఆల్రెడీ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేడి చేసుకున్నాను. ఇంకా వేడి అవ్వంగానే ఈ పునుగుల్లాగా చిన్న చిన్నగా వేసేస్తాను అనమాట. ఈ పునుగులు కానీ దెబ్బరొట్టి కానీ వేస్తే తినేస్తారు. అదే కానీ ఇడ్లీ వేసాను అనుకో సరిగ్గా తినరు అనమాట, ఎందుకంటే పులుపు వచ్చేసింది అలాగే గట్టిగా ఉన్నాయి అంటారు. అంటే ఒక్కొక్కసారి గ్రైండర్లో వేయాలి, మరి ఎందుకో కానీ అత్తమ్మ మరి రవ్వ ఎక్కువ వేస్తారేమో కానీ ఇడ్లీ బాగా గట్టిగా వచ్చేసాయి అనమాట.
అయినా పిండి ఏం వేస్ట్ చేయలేదండి, చక్కగా ఇలా పునుగులు వేస్తాను. ఇంకా అలాగే అవి వేసిన తర్వాత అటు ఇటు ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి పునుగులు రెడీ అయిపోతాయి. పునుగులు వేస్తూనే నేనైతే ఇటువైపు అయితే పల్లీ చట్నీ కూడా చేస్తాను. మా ఇంట్లో చట్నీ లేకపోతే అస్సలు తినరన్నమాట టిఫిను. ఇంకా అందుకని నేను చట్నీ కూడా చేస్తాను. పొట్నాలు పల్లీలు కలిపి రెండైతే పచ్చిమిరపకాయలు వేసేసి ఇంకా చట్నీ అయితే చేస్తాను. దీనికైతే తాలింపు వేయడం లేదు, ఇంకా పిల్లలకైతే ఇస్తాను అనమాట. వాళ్ళైతే టిఫిన్ తినేస్తున్నారు. ఇంతలోగా కూరలో కూడా టమాటాలు వేసాను కదా, చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడైతే నేను కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. దాని పొట్టంతా తీసేసి ఇంక ఇలా ఘాట్లు అయితే పెట్టేసి కోడిగుడ్లు ఇంకా కూరలో అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అవనివ్వాలి. దీంట్లో అయితే కొంచెం నేను గ్రేవీ కోసం కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను, చాలా కొంచెం అనమాట. మేము పులుపు అయితే ఎక్కువ తినము, అందుకని చాలా కొంచెం అంటే కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే కోడిగుడ్లు మామూలుగా ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తాను, అవి చాలా బాగుంటాయి. కాకపోతే మా ఇంట్లో ఎవరు తినరు అనమాట. అలాగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీ కోడిగుడ్లు ఆయిల్లో ఫ్రై చేయాల్సిందేని. ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళు అయితే ఎవరు ఫ్రై చేయరు, అందుకే నాకు ఈ కూర అయితే అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇది కొంచెం వాటర్ వేసాం కదా, అదే చింతపండు పులుసు వేసాం కదా, ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. కోడిగుడ్డు ములక్కాయ టమాటా కూర అనమాట. ఇంక ఇగోండి అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, వంట పని అయిపోయింది. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేద్దామని బయటకు వచ్చేసరికి మిరపకాయలు అని సౌండ్ వచ్చిందనమాట.
చూస్తారా?
దీని పేరేమైనా ఉంటుందా?
Number five
number five పడుతుంది ఆంటీ.
హుహు.
ఇంకా ఈ ఆవకాయకే సరిపోతాయి.
అది తీసేయమ్మా.
అయిపోయింది. సంచి కూడా తీయాలి.
పంచం ఎంత ఉంటుంది? ఎనభై డెబ్బై గ్రాములు ఉంటుంది.
రెండు వందల గ్రాముల సంచి.
చేస్తా చేస్తాను, వేయకుండా ఉంటాను.
అంతేలే
అదే రెండు వందల గ్రాముల సంచి.
రెండు వందల
రెండు వందలు ఉంటుందేమో అంటున్నా. ఉమ్.
వంద గ్రాములు కూడా ఉండదు అది. నాకు తెలుసుగా. నేను నీ బోటు వాళ్ళు అంటారని నేను కాటా వేసేస్తా సజ్జి కదా.
ఆ సంచి ఉంటుంది. ఉమ్.
అంతే లేసేస్తే ఏది ఉండదు.
వేసేస్తే ఏ గోల ఉండదుగా. అది తీసుకో.
అయితే ఫైవ్ కేజీస్ మిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే ఆంటీ కూడా ఫైవ్ కేజీస్ మిరపకాయలు అయితే తీసుకున్నారు. పండు మిరపకాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కేజీ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. మా ఇంట్లో పండు మిరపకాయ పచ్చళ్ళు ఎక్కువ ఏమి తినరు అనమాట. ఏ పచ్చడి తిన్నా రెండు రోజులు మూడు రోజులేని. నేనే కొంచెం ఎక్కువ పచ్చళ్ళు తింటాను. ఎండుమిరపకాయలు వచ్చేసి కేజీ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అయితే పడినాయి. రోజు ఎండుమిరపకాయలు వస్తాయన్నమాట మా వీధిలోకి. అడుగుతాము రేట్ ఎంత అనేసి, one sixty, one seventy, one eighty అని చెప్తారు. వీరొక్కరనమాట వన్ ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. అంటే వన్ ఫిఫ్టీకి ఏమి మాత్రం తక్కువ ఇవ్వమని చెప్పారు. కాకపోతే టెన్ కేజీస్ తీసుకుంటాం అనేసరికి కొంచెం తగ్గించి ఇచ్చారనమాట.
ఎలాగో వంట పని అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మేము తొడియాలు అయితే తీయాలి. ఇంకా పార్కింగ్లో అయితే వేసేసుకున్నాము. ఒక్కొక్కరం అయితే లేట్ అయిపోద్దని చెప్పేసి, అంటే ఒక్కరం బోర్ కొడుతుంది కదా తొడియాలు తీయాలంటే, ఇంకా అందుకని ఆంటీ నేనైతే ఇద్దరం పార్కింగ్లో పెట్టేసి ఇంకొక ఒక్కొక్క తొడియం అయితే తీస్తున్నాము. పన్నెండింటికి స్టార్ట్ చేసామన్నమాట. ఈవినింగ్ ఫైవ్ అయింది, ఫైవ్ అవర్స్ పట్టింది. కేజీ వచ్చేసి ఇంకా వన్ అవర్ పట్టింది అనమాట నాకైతే. ఇంకా అంకుల్ కూడా ఆంటీకి కొంచెం హెల్ప్ చేశారు. తర్వాత వచ్చేసి నాకైతే ఆంటీ కొంచెం హెల్ప్ చేశారనమాట. తొడియాలు స్టార్ట్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల్లో ఇంకా దగ్గు అయితే స్టార్ట్ అయిపోయింది, తుమ్ములు దగ్గులు. ఎందుకంటే బాగా ఎండపెట్టినాక త్వరగానే వచ్చేస్తాయి, కానీ కాకపోతే ఏమవుతుందంటే ఇంకా దాంట్లో గింజలు ఉంటాయి కదా మిరపకాయలో, ఆ గింజలన్నీ కింద పడిపోతాయి అనమాట. అందుకని పచ్చిగా ఉన్నప్పుడే అదేనండి వాళ్ళు మంచులో వేస్తారు కదా, అవన్నీ తొడిమి తీయడానికి లేట్ అవుద్ది. కాకపోతే గింజలు ఏమి రాలవన్నమాట. ఇంకా తీస్తుంటే దగ్గులు తుమ్ములు మామూలుగా లేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్టు అయిపోయిందనమాట. నేను ఫస్ట్ టైం అనమాట తొడియాలు తీయడం, ఎప్పుడు అత్తమ్మ తీస్తారు. ఇంక ఈసారి అత్తమ్మ ఊరు వెళ్ళిపోయారు కాబట్టి నాకు ఈ పరిస్థితి వచ్చిందనమాట. మేము తొడలు తీస్తుంటే మా బాధ చూడలేక మా కిందమ్మ అయితే లస్సీ ఇచ్చింది, తాగండి చల్లగా ఉంటుంది అనేసి. ఆ లస్సీ తాగుతుంటే కింద పడిపోతుంది అనమాట. అంటే కారం కదా, కారం చేతులు ఎక్కడ అంటించుకున్నా కూడా మంట వస్తుంది. ఇంకా బొగ్గులు గిగ్గులు మొత్తం అయితే రెడ్గా అయిపోయాయి, ఫేస్ చూస్తున్నారు కదా. ఇంకా అమ్మాయి అంటే అనమాట ఎవరు కొట్టారు అలా ఏడుస్తున్నావు అనేసి, అంటే ఎటు తుడుచుకున్నా సరే మంట వచ్చేస్తుంది. ఆఖరికి చేతులతో అలా అంటుంటే కూడా చాలా మంట వచ్చేస్తుంది అనమాట. ఆంటీ అయితే ఎండుమిరపకాయలు తొడియాలు తీయడం అయిపోయింది. ఇంకా అలాగే నాకైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంక చూసారు కదా నా ఫేస్ ఎలా అయిపోయిందో, ఇంకా అసలు మామూలుగా లేదనమాట. ఎప్పుడెప్పుడు మొహం కడుక్కుందాం అన్నట్టుంది. అలానే కొంచెం ఎత్తేస్తాను ఆంటీ అంటే వద్దమ్మా ఇంకొంచెమే కదా ఉన్నాయి, ఇవి కూడా తీసేద్దాం రా అని చెప్పి నా హెల్ప్ చేశారనమాట. లేదంటే ఇంకొక వన్ అవర్ పట్టేది. మొత్తానికైతే తొడియాలన్నీ తీసాము. మరి మీరు ఎండుమిరపకాయలు కొనుక్కున్నారా లేదా ప్లీజ్ కామెంట్ చేయండి. ఎంత రేటు పెట్టుకున్నారో కూడా కామెంట్ పెట్టండి. ఎండుమిరపకాయలన్నీ అయితే సంచిలోకి ఎత్తేసాను. ఈరోజు ఎండపోయింది కాబట్టి రేపైతే మార్నింగ్ ఎండలో ఆరబెట్టాలి ఎండుమిరపకాయలు. ఇంకా అలాగే కింద అంతా పార్కింగ్ అంతా కడిగేసాను అనమాట. ఎందుకంటే పిల్లలు తిరుగుతారు కదా, ఎక్కడ కూర్చున్నా సరే కారం అంటుకుంటుంది అనమాట. ఇంక మొత్తానికైతే మొత్తం క్లీన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.